Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మార్చి 2025 వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే ఏంటి? గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారికి మార్చి మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శుక్రగ్రహం మార్చి మాసం అంతా కూడా మీన రాశిలో ఉంటారు. ఈ యొక్క రాశి వృషభం నుంచి లాభస్థానంలో ఉంటారు. కాకపోతే 2వ తారీఖు నుండి నెలాఖరు వరకు కూడా వక్రీకరించి ఉంటారు. ద్వితీయ పంచమాధిపతి విలువనిచ్చ గ్రహం, ధనానికి కారకుడు ఈ రాశి మరియు లగ్నాన్ని వారికి ఆయన లాభస్థానంలో మీనంలో ఉంటారు. మీన రాశిలో బుధుడికి బలమైన స్థానం కాదు, కాకపోతే అది లాభస్థానం అవుతుంది. ఆయన మనకు 16 నుండి వక్రీకరించబోతున్నారు. 15వ తారీఖు వరకు వక్రగతి లేకుండా ఉండి ఉంటారండి. చతుర్థాధిపతి రవి అవుతారు. 14వ తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి 15 నుండి మీన రాశికి వెళ్తున్నారు. ఇది కూడా 11వ స్థానమే. మరి 7, 12వ స్థానాధిపతి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజగ్రహం ఈ యొక్క మార్చి మాసం అంతా కూడా 2వ స్థానం అయినటువంటి మిథున రాశిలో స్థితి పొంది ఉంటారు. వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి గురుగ్రహం అవుతారు. వారి జన్మరాశిలోనే వృషభంలోనే స్థితి పొంది ఉన్నారండి. మరి యోగకారకుడు కేంద్ర కోణాధిపతి అయినటువంటి శనిశ్చరుడు 10వ స్థానంలో ఉన్నారు. కాకపోతే 2.5 సంవత్సరం తర్వాత ఆయన మార్చి 30 తారీఖున కుంభాన్ని వీడి మీనరాశిలో స్థితి పొందబోతున్నారు. సో శని గ్రహ ప్రభావము స్థాన మార్పు వల్ల ఏప్రిల్ 1వ తారీఖు నుండి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఒక వీడియో చేశామని రిలీజ్ చేయడం జరిగింది. మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వీడియోని కూడా మీరు గమనించగలిగితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. రెమెడీస్ కూడా చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు లాభస్థానంలో మీనంలో ఉన్నారు. కేతు వచ్చి మీకు పంచమ స్థానమైనటువంటి ఈ యొక్క కన్య రాశిలో ఉంటారు. పంచమంలో కేతు అంత శుభ ఫలితాన్ని అంటే మెటీరియలిస్టిక్ ఆస్పెక్ట్లో ఉండకపోయినా కూడా స్పిరిచువల్గా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఇది పరీక్షలకు సమయం, విద్యార్థులకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే త్రూ అవుట్ the academic ఇయర్లో ప్రిపేర్ అయి ఉంటారు. సో పరీక్షలు రాస్తూ ఉంటారు కాబట్టి సో మార్చి మాసంలో విద్యార్థులకు ఏ విధంగా ఉందయ్యారంటే, మొదటిగా మీ యొక్క రాశాధిపతి శుక్రుడు లాభంలో ఉన్నాడు. ద్వితీయ పంచమాధిపతి బుధుడు కూడా లాభంలో ఉన్నారు, డిజైర్ ప్లేస్లో ఉన్నారు. అందున 5వ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి నీచ భంగం అయిందని చెప్పాలండి. బుధగ్రహం బలహీన పట్టినా కూడాను మీనంలో బలమైన శుక్రుడితో ఉన్నారు కాబట్టి నీచభంగ రాజయోగం అంటాం. జనరల్గా సహజంగా లగ్నం నుండి జాతకంలో చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడ కూడా పరిగణించాలి. కాబట్టి బుధుడు కాస్త వీక్ ఉన్నాడు, ఫలితం మాత్రం అల్టిమేట్గా వస్తుందండి. సో ఏంటి అంటే బుధుడు అంటే proper planning, plan of action, hand writing. అందుకనే ఎగ్జామ్స్లో రాసినప్పుడు కూడాను హాల్ టికెట్ నెంబర్ అయితేనేమి ఫస్ట్ లాస్ట్ మీరు బాగా ప్రిపేర్ అయిన ఆన్సర్స్ రాయటం, మధ్యలో సో కొంత మిగతా యావరేజ్గా గుర్తున్న విషయాలు రాయటం లాంటివి చేయాలండి. First and last are very very important. So ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాసిన హ్యాండ్ రైటింగ్ కారకుడు బుధుడే. బుధుడు వక్రీకరించి బలహీనంగా ఉన్నారు కాబట్టి so try to maintain good hand writing. మీరు రాసింది కూడాను ఏం రాసామో ఒకటి చెక్ చేసుకోండి. పేపర్ ఇవ్వగానే టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. బుధుడు ఆలోచన కారకుడు. ఫస్ట్ ఏంటంటే 1 నుండి 3 నిమిషాల పాటుగా మీరు పేపర్ తరగా ప్రిపేర్ అయ్యి ఎలాంటి ప్రశ్నలు ఇచ్చారు ఏమిటి అని చూసుకున్న తర్వాత అందులో ఏవైతే పాజిటివ్గా ఉంటాయో first you have to start with positive అండి. దాన్ని ఆటోమేటిక్గా సైకలాజికల్గా మీరు హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతారు, పేపర్ అంతా బాగా రాయగలుగుతారు. సో ఆల్రెడీ మీకు తెలుసు, సో రిమైండ్ చేస్తున్నాం. కాబట్టి ఏంటి విద్యార్థులకు ఏంటంటే ప్రాపర్ ప్లానింగ్ ఉంచుకోండి. ఎగ్జామ్కి ఎగ్జామ్కి 2-3 డేస్ సమయం వచ్చినప్పుడు కూడా కరెక్ట్గా ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ముఖ్యమండి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు కూడాను రవి శుక్ర 6వ స్థానాధిపతి. సో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ 6వ స్థానం నుంచి 4వ స్థానాధిపతి రవి కూడా కలిసి మీన రాశిలో ఉన్నారు, బలంగా ఉన్నారు. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు ఎవరైతే వృషభ రాశి వారు ఉంటారో వారికి కూడా ఈ మాసంలో మంచి ఫలితమే చవి చూస్తారు అని చెప్పవచ్చు. మరి ప్రేమ విషయంలో చూస్తే పంచమంలో కేతు ఉన్నాడు. చిన్న చిన్న చికాకులు లాంటివి ఉన్నా కూడా ఏదేమైనా కూడా రాశ్యాధిపతి పంచమాధిపతి బుధ శుక్ర కలయిక రాహుతో కలిసి 11వ స్థానంలో ఉంది కాబట్టి సో ఎవరైతే కనుక ప్రేమికులు ఉంటారో కలుసుకోవడం అయితేనేమి, మెమరీస్ వేసుకోవడం, గతంలో జరిగిన మంచి విషయాలు, అదేవిధంగా అభిప్రాయాలు షేర్ చేసుకోవడం లాంటిది ఉంటుంది. కాకపోతే అప్పుడప్పుడు కూడా ఈ యొక్క బుధ బలహీనంగా రాహుతో ఉండి రాహుకి యాక్సెస్లో ఉండటం వల్ల కొన్ని కొన్నిసార్లు ట్రస్ట్ లేకపోవడం అనేది కనబడుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా ప్రేమ అంటేనే మ్యూచువల్ ట్రస్ట్ అండి, హ్యావింగ్ అఫెక్షన్ బిట్వీన్ 2 persons. కాబట్టి సో అలాంటిది మెయింటైన్ చేయగలిగితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి వృత్తిలో ఎలా ఉంటుంది? విద్యార్థులను చూసాము, ప్రేమికులు చూసాము. నెక్స్ట్ వృత్తి, job is very very important for livelihood for so many people. 10వ స్థానాధిపతి శనిశ్చరుడు ఆయన స్వస్థానంలోనే ఉన్నారు. అదేవిధంగా చతుర్థాధిపతి రవితో కూడా కలిసి ఉంటారు 14, 15 వరకు. తర్వాత శనిశ్చరుడు కూడా లాభానికి వెళ్తారు, వృత్తి స్థానం నుంచి లాభానికి వెళ్తున్నారు. సో వృషభ రాశి వారికి ఈ మాసంలో అద్భుతంగా ఉందని చెప్పాలండి సింపుల్గా. ఎందుకంటే 11 గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. శని కూడా 30 దాకా 10లో ఉండి మళ్ళీ 11కు వెళ్ళిపోతాడు. మీకు రావాల్సిన ప్రమోషన్ వచ్చి తీరుతుంది, మీకు రావాల్సిన ఇంక్రిమెంట్స్ వచ్చి తీరుతాయి. కాకపోతే శుక్ర బుధులు కాస్త వక్రీకరించి ఉన్నారు కాబట్టి ఒకరోజు అటు ఇటుగానే సరే గ్యారంటీగా ఫలితం అయితే చవి చూస్తారు అని చెప్పవచ్చు. సో వృద్ధిలో ఉన్న వారికి బాగుంటుంది. ఎవరైతే కూడా కొంతమంది హైర్ ప్యాకేజ్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉండి ఉంటే అలాంటి వారికి కూడా మాసాంతంలో కూడా సెకండ్ వీక్ ఆఫ్ మార్చ్ తర్వాత లేదంటే మాసాంతంలో కూడా శుభవార్తలు వినే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మరి వ్యాపారం 7వ స్థానాధిపతి శుక్రుడు ఈ మాసం అంతా కూడా మీనరాశిలో ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు, పర్వాలేదు. రాహుతో కలిసి ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదండి.
ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ లాంటి వ్యవహారాలు, విషయాలు, స్త్రీ సంబంధమైన సంబంధం, టెక్నాలజీ వ్యాపారం చేస్తుంది అది కొంతమంది, అదేవిధంగా సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు, గ్రామర్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు, IT సంబంధం, బుధ శుక్ర రాహు కలిగా IT అండి, కంప్యూటర్ టెక్నాలజీ ఇలాంటి వారికి, రవి బుధ మ్యాథమెటిక్స్, అకౌంట్స్, ఫైనాన్స్ ఇలాంటి రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. సో దానికి సంబంధించిన ఉత్పత్తులు వ్యాపారం చేసే వారికి కూడా బాగుంటుందనే కాన్సెప్ట్ చెప్పడం అన్నమాట. మరి ధన సంబంధంగా ఏ విధంగా ఉంటుంది? లాభాధిపతి గురుగ్రహము చంద్ర నక్షత్రం మీద ఉన్నారండి. వృషభ రాశి మరియు వృషభ లగ్నంలో చంద్రుడు బలవంతుడు, ఆయన తృతీయ అధిపతి, ఆయన నక్షత్రం మీద గురుడు ఉన్నారు. కాబట్టి ఏంటంటే డబ్బులు అనేది, ధనం అనేది మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఉంటుంది. అంటే వివిధ మార్గాల ద్వారా ధనం రాబడి అనేది కనపడుతూ ఉంది. కొంతమంది జాబ్ చేస్తూ ఫ్రీలాన్సింగ్ చేస్తూ ఉంటారు, మరికొంతమంది ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి వ్యాపారంలో పెట్టుబడి పెట్టి ఉంటారు. ఇలా వివిధ మార్గాల ద్వారా మనకి ఏంటంటే ధన రాబడి అనేది పెరుగుతూ ఉంటుందని చెప్పవచ్చు. ప్రాపర్టీ సంబంధంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ విషయాలు ఏ విధంగా ఉంటాయి అని అంటే చతుర్థాధిపతి రవిగ్రహము లాభంలో 10వ స్థానంలో మళ్ళీ లాభంలో ఉండబోతున్నారు. లాభంలో ఉన్న గ్రహాలన్నీ సెకండ్ వీక్ తర్వాత అన్నీ కూడాను పంచమాన్ని చూస్తూ ఉంటాయి. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా లాభానికి దారితీస్తాయి. బుధ శుక్రుడు వక్రీకరించ ఉన్నారు, ఉండబోతున్నారు కాబట్టి ఏంటంటే కొంచెం సతమతం అవుతారు, పెట్టాలా వద్దా, ఇన్వెస్ట్ చేయాలా వద్దా అని మీరు బేరీజ్ వేసుకుంటారు. చక్కగా ప్లానింగ్ చేసుకోండి. అనుభవం తక్కువ అంటే ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకుని ఇన్వెస్ట్ చేయండి. సో మనకు లాభం అయితే వచ్చే అవకాశం బలంగా ఉంది. ఇవన్నీ డిస్క్లైమర్ అండి, ఇవన్నీ కూడా గోచార ఫలితాలే. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా దయచేసి చెక్ చేసుకోండి. మీ లగ్నం ఏంటో మాకు తెలియదు, లగ్నాధిపతి బలం ఏ విధంగా ఉందో తెలియదు, జరుగుతున్న దశలు అంతర్దశలు కూడా తెలియదు. కాబట్టి సో మీ యొక్క వ్యక్తిగత జాతకం ఒకసారి పరిశీలించుకున్న తర్వాత సో ఆ చక్రం పైన ఈ యొక్క గోచార గ్రహాలు వేసుకుంటే మీకు కూడా మెల్లమెల్లగా క్లారిటీ అనేది గ్యారంటీగా వస్తుంది. It's not a big science ఏం కాదు, ఈజీగా మీరు అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు. కొంత ఫోకస్ చేస్తే చాలా వస్తుంది. మరి ఆరోగ్యం, health is very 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 important. ఎందుకంటే మనం చెప్పుకుంటూ ఉంటాం, ప్రతి వారికి కూడా లైఫ్లో 5 పారామీటర్స్ కనుక బ్యాలెన్స్డ్గా ఉంటే లైఫ్ will be beautiful. అవి ఏంటయ్యా అంటే, సో అఫ్ కోర్స్ astrology కాదు, డిబేట్ అయినా సరే చెప్పుకుంటే మంచిదండి. హెల్త్ అంటే HRMSC, ఈ యొక్క 5 ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. First one is H for health. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. సో కాబట్టి హెల్త్ కనుక బాగుంటే ఏదైనా సాధించవచ్చండి. ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ కనుక బాగుండగలిగితే చాలు. సో అందుకనే ఫిజికల్ ఫిట్నెస్ మీద మానసిక ఆరోగ్యం, ధ్యానం, మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. So R for relationship. Relationships is very very important అండి. మనం we are living in the society కాబట్టి ఏంటంటే చేసేటువంటి వ్యవహారాలు ఏవైతే కమ్యూనికేషన్ ఏదైతే ఉందో పాజిటివ్గా ఉండాలి. సో కాబట్టి your network is net worth అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఎంత నెట్వర్క్ పాజిటివ్గా ఉంటుందో అంత నెట్వర్క్ మీద కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఎం ఫర్ మనీ, మనీ అందరికీ కూడా విటమిన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు జాబ్ చేసినా వ్యాపారం చేసినా 99% అందరూ కూడా డబ్బుల కోసం చేస్తూ ఉంటారు. ఫ్రీ ఆఫ్ సర్వీస్ అనేది ఎవరు కూడా చేయలేరు. కాబట్టి వచ్చిన ధనాన్ని ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా కాంపౌండింగ్ చేసుకోవాలి అనేది వాటి మీద దృష్టి పెట్టడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే గోల్ పెట్టుకోగలిగితే సరిపోతుంది. Yes for spirituality, so do some meditation, have some ఏదైనా సాధన చేసుకోండి. మంత్రోపదేశం కనుక ఉంటే కనుక హాయిగా చక్కగా మెడిటేషన్ చేసుకోవటం, మంత్ర సాధన చేసుకోవటం కావచ్చు. One task at a time. Multiple task చేసి గాబరా పడి పరిగెత్తితే ఏ విషయంలో ఎక్స్పర్ట్ కాలేమండి, ఎఫిషియన్సీ రిజల్ట్ రావు. అందుకని ఏంటంటే so one task at a time అంటారు. ఒక పని ఫోకస్గా చేసిన తర్వాత ఇంకో పనికి వెళ్ళటం, దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకోవటం. ఎందుకంటే ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవుతే తప్పనిసరిగా సక్సెస్ అనేది రావాల్సిందే. ఇది ప్రిన్సిపల్. C for career. ఎందుకు హెచ్ హెల్త్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే, సో ఆరోగ్యం మహాభాగ్యం చెప్పుకున్నాం కదా, కాబట్టి సో then అవన్నీ హెచ్ఆర్ఎంఎస్ ఇవన్నీ బాగానే ఉంటాయి. So C is for career, have some goals in career. ఈ మాసంలో వృషభ రాశి వారికి బలంగా ఉన్న గ్రహాలు అనుకుంటున్నాం. So why don't you have some goals, dreams and desires. So కాబట్టి ఏంటంటే డ్రీమ్ పెట్టుకోవాలండి. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చెప్తూ ఉంటారు, డ్రీమ్ బిగ్ డ్రీమ్ బిగ్ అని. ఊరికే చెప్పలేదు. మనం కనుక డ్రీమ్ పెట్టుకోగలిగితే కనుక సబ్ కాన్షియస్ మైండ్లో ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఆలోచిస్తూ వాటి మీద ఫోకస్ చేస్తామో, సో మన బిలీఫ్ సిస్టమ్ అనేది ఇంపార్టెంట్. సో ఆ పాజిటివ్ బిలీఫ్స్ ఉంటే కనుక థాట్స్గా మారుతాయి, థాట్స్ ఫీలింగ్స్గా మారుతాయి, ఫీలింగ్స్ వచ్చి మన యాక్షన్గా మారుతుంది, action turns into attitude. So positive attitude. కాబట్టి have dream big dream goals అండి. రెమెడీస్ ఏంటయ్యారంటే మరి ముఖ్యంగా హెల్త్ గురించి చూసుకుని చెప్పుకుందాం. హెల్త్ పరంగా చూస్తే రాసాధిపతి శుక్రుడు బలంగానే ఉన్నారు, రాహుతో ఉన్నారు. సో ద్వితీయంలో కుజుడు ఉన్నారు కదా, తీసుకునే ఫుడ్ ఏదో కొంచెం స్పైసీ మసాలాలు తగ్గించగలిగితే బాగుంటుంది. లేదా నోటి అల్సర్స్ లాంటి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనపడుతుంది ఈ మాసంలో. మరికొంతమందికి మూడో వారం తర్వాత చిన్న చిన్న చర్మ సంబంధమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. మైనర్ థింగ్ అండి. హెల్త్ అయితే బాగానే ఉంటుంది, పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. దాంపత్య జీవితం చెప్పుకోవాలి. ఏడవ స్థానాధిపతి కుజుడు ద్వితీయంలో ఉన్నారు. దంపతుల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాక్కు స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఎమోషన్గా హార్డ్షిప్ అంటే గట్టిగా మాట్లాడడము, సో కొద్దిగా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడే విషయాలు ఉంటాయి. కాబట్టి సో దాన్ని కనుక మీరు పాజిటివ్గా సరళంగా మార్చుకోగలిగితే, ఆలోచించి మాట్లాడితే చాలు. సో డెఫినెట్గా ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది. ఈ మాసంలో మొత్తం మీద పాజిటివ్గానే అయితే ఉందండి. మరి ద్వితీయ పంచమాధిపతి ధనం, ప్రాపర్టీ, ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన గ్రహం బుధుడు. సో ఆ బుధుడు బాగుండాలంటే బుధగ్రహ బీజమంత్రం పఠనం చేయడం, విష్ణు సహస్రనామావళి, లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితం వస్తుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.